నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ప్రతి ఒక్కరిని వేధించే సమస్య అప్పుల సమస్య. ఈ అప్పుల బాధలతో సమస్యలతో ఊబిలో కూరుకుపోయి కొట్టుమిట్టాడి బయటపడలేని వాళ్ళు తప్పకుండా ఈజీగా చేసుకుని ఒక చిన్న పరిహారం గురించి చెప్పబోతున్నాను. నరసింహస్వామి వారిని కనుక మనం పూజించినట్లయితే అప్పుల బాధల నుంచి బయటపడవచ్చు. మరి ఏ రకంగా ఈ పరిహారం చేసుకోవాలి, ఏ రకంగా బయటపడాలి అన్న విషయాలన్నీ కూడా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ మీ వరకు వస్తుంది. అలానే కొత్త వారు ఎవరైనా వచ్చి చూస్తుంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు పరిహారాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్కి వెళ్ళి చూడండి. చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన రిజల్ట్ని నాతో షేర్ చేసుకోండి. అలానే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలానే ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి హెల్ప్ చేయండి. మరి ఇక వీడియో విషయంకి వెళ్దాం. చాలామంది దగ్గర నుంచి వచ్చే మాట ఏంటంటే అప్పుల బాధలు లేకుండా ఉండాలని కోరుకుంటారు. ఈ సమస్య అనేది చిన్న పెద్ద వయసు అనేది తేడా లేకుండా చాలామందిని వేధిస్తూ ఉంటుంది. అప్పుల బాధలు లేని వారు ప్రశాంతంగా ఉంటారు. ఉదయం లేవగానే ఎవరు వస్తారు, ఎవరు పిలుస్తారు, ఏదైనా ఫోను రాగానే ఎవరైనా చేస్తున్నారేమో, ఈ రకంగా చాలా మానసికంగా ఒత్తిడికి గురైపోయి దాని నుంచి వచ్చే ఒక టెన్షన్ వల్ల కుటుంబ సభ్యులందరి మీద కూడా చూపిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే అది వారి తప్పు కాదు, అలాంటి సిచ్యువేషన్ అది. అప్పులు తీరుద్దామని మొదలు పెడతారు, కానీ ఈలోగా పిల్లల చదువులు వస్తాయి, వివాహం ఏదైనా కావచ్చు, ఆ డబ్బు తీసుకువెళ్ళి వాటికి ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఆ రకంగా వడ్డీ కట్టలేక సతమతమవుతూ ఉంటారు. అలాంటి వారు తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. చాలామందికి పురాణాల్లో హిరణ్యకశిపుడు గురించి తెలిసే ఉంటుంది. అలా హిరణ్యకశిపుడిని సంహరించిన వాడే ఈ నరసింహస్వామి వారు. విష్ణుమూర్తి నరసింహావతారంలో అవతరించినట్లుగా రుణ బాధల నుంచి విముక్తి చేయడానికి ఆ యొక్క శత్రువుని, అంటే రుణ బాధల శత్రువుని మన నుండి దూరం చేయడానికి, నాశనం చేయడానికి ఈ నరసింహస్వామి వారిని పూజించడం వల్ల విశేషమైన ఫలితాలు కలుగుతాయి మనకి. మరి ఈ నరసింహస్వామి వారిని ఎప్పుడు పూజించాలి, ఎలాంటి పరిహారం చేసుకోవాలనేది చూద్దాం. శనివారం అంటే విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరం. రేపు శనివారం రోజున లక్ష్మీ నరసింహస్వామి వారికి సంబంధించిన జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం వస్తుంది. ఆ రోజున తప్పకుండా ఈ పరిహారం చేసుకోండి. ఒకవేళ మీరు ఈ శనివారం రోజున వచ్చే స్వాతి నక్షత్రం రోజున మీరు చేయలేని పరిస్థితి వచ్చినప్పుడు మరలా శనివారం రోజున స్వాతి నక్షత్రం వచ్చినప్పుడు చేసుకోండి. లేదంటే మంగళవారం రోజున స్వాతి నక్షత్రం అలా వచ్చినా కానీ చేసుకోవచ్చు.
మీరు చేసుకున్నట్లయితే ఆ భగవంతుడు మీకు ఒక మార్గాలనే వాటిని చూపిస్తాడు. విష్ణుమూర్తి అవతారాల్లో నాలుగవ రూపమే ఈ నరసింహస్వామి వారి రూపం. నరసింహస్వామి వారు ఏ రకంగా ఉంటాడంటే ఆయన దేహం మానవ రూపంలో ఉంటుంది, శిరస్సు సింహం రూపంలో ఉంటుంది. అలాంటి ఆకారాన్ని కలిగిన వాడే ఈ నరసింహస్వామి. ఈ నరసింహస్వామి అవతారం మహాశక్తివంతమైన అవతారం. హిరణ్యకశిపుని సంహరించి ధర్మాన్ని నిలబెట్టడానికి అవతరించిన వాడు ఈ నరసింహస్వామి. మహాలక్ష్మిని సంబోధించే శ్రీని ముందుగా చేర్చి శ్రీ నరసింహస్వామి అని మనకు వాడుకలో అయితే ఉంది. కేవలం నరసింహస్వామి వారిని కాకుండా మహాలక్ష్మి అమ్మవారిని కూడా పూజించడం చాలా విశేషం. ఇక్కడ మనం చేసే ఒక పూజ కానివ్వండి, ఒక పరిహారం కానివ్వండి, ఏదైనా సరే ఎంత ఖర్చుతో పెట్టి మనం చేస్తున్నాము అనేది కాదు ముఖ్యం. ఎప్పుడైనా సరే మనస వాచ ఆ దేవుడి మీద పూర్తిగా మన మనసు లగ్నం చేసి నమ్మకం పెట్టి భక్తితో కనుక మనం చేస్తే ఖచ్చితంగా ప్రతిఫలం మనకు లభిస్తుంది. రేపు శనివారం స్వాతి నక్షత్రంతో కూడుకుని ఉంది. కుదిరితే కనుక రేపు శనివారం చేయడానికి ప్రయత్నం చేయండి, లేదా మంగళవారం స్వాతి నక్షత్రం వచ్చినా కానీ అప్పుడైనా చేయండి. చాలామంది అనుకుంటారు అప్పులు తీర్చేస్తాంలే ఏముందిలే అని అనుకుంటారు. కానీ అది తీర్చే సందర్భం వచ్చేసరికి ఆ సందర్భాలు అనుకూలంగా లేనప్పుడు అప్పులు ఎక్కువైపోతాయి. అసలు కట్టలేక వడ్డీ కట్టలేక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇలాంటి వారు ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం కనుక మీరు చేసుకున్నట్లయితే వాటి నుంచి చాలా వరకు బయటపడతారు. ఈ రకంగా ఎప్పుడు శనివారంతో కూడి స్వాతి నక్షత్రం వచ్చినా లేదా మంగళవారంతో కూడి స్వాతి నక్షత్రం వచ్చినప్పుడు తప్పకుండా ఈ పరిహారం చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే స్వాతి నక్షత్రం అనేది వేర్వేరు వారాల్లో, అంటే ఆదివారం రావచ్చు, సోమవారం రావచ్చు, ఇలా వస్తూ ఉంటుంది. కానీ మంగళవారం శనివారం రోజుల్లో వస్తే కనుక విశేషమైన ఫలితం ఉంటుంది, తప్పకుండా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ పరిహారాన్ని ఎవరైతే అప్పు తీసుకున్నారో వారు చేస్తే విశేషమైన ఫలితం వస్తుంది, సమస్యకు ఒక పరిష్కారం అనేది లభిస్తుంది. మరి ఈ పరిహారాన్ని ఏ రకంగా చేయాలనేది చూద్దాం. ఈ పరిహారానికి మనకు కావాల్సింది నరసింహస్వామి వారి చిత్రపటం, అలానే కాస్త పెద్ద ప్రమిద, ఇంకా మల్లె పూలతో చేసిన నూనె అంటే జాస్మిన్ ఆయిల్ కానీ, ఇంకా ఎరుపు రంగు ఒత్తులు కూడా అవసరం ఉంటాయి, పానకం కూడా అవసరం ఉంటుంది. ఇంతకు మించి పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ మాత్రం ఖర్చు పెడితే సరిపోతుంది. అప్పుల బాధల నుంచి విముక్తి అవుతారు. దీనికంటూ మీరు ఎక్కడికి కూడా వెళ్ళనవసరం లేదు, వెళ్ళి చేయనవసరం లేదు. ఇంట్లోనే చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఒకే ఒక్క ప్రమిద తీసుకోవాలి. కాస్త పెద్ద సైజు ఉన్న ప్రమిదే తీసుకోండి. నేనైతే కాస్త చిన్నపాటి ప్రమిద చూపిస్తున్నాను, కానీ మీ వరకు కొనుక్కోండి, కాస్త పెద్ద సైజే తీసుకోండి. ఇది మీకు తెలియడానికి ఈ రకంగా చేసి చూపిస్తున్నాను. ముందుగా మీరు ఒక ఇత్తడిది కానీ అంటే స్టీల్ కానీ ఒక ప్లేట్ తీసుకోండి. తీసుకొని చక్కగా పసుపు కుంకాలతో అలంకరించి పెట్టుకోండి. ఇక్కడ దీపారాధన కానీ మనం ఎరుపు రంగు ఒత్తుల్ని ఉపయోగించాలి పరిహారానికి. ఎందుకు ఉపయోగించాలంటే ఆ రోజున అప్పుకు సంబంధించిన వాటిని పోగొట్టుకోవడానికి ఎరుపు రంగు ఒత్తులు ఉపయోగించాలి. ఈ రకంగా ఎరుపు రంగు ఒత్తులతో మనం వెలిగించడం వల్ల రుణ విముక్తి కలుగుతుంది.
మనకి ఎరుపు రంగు ఒత్తులు మార్కెట్లో బాగానే దొరుకుతాయి. కాకపోతే కొన్ని పూజల విషయం అవ్వచ్చు, లేదా పరిహారాల విషయం అవ్వచ్చు, వీలైనంత వరకు మన చేతనైనంత వరకు మనం చేయగలిగేంత వరకు మనం చేస్తే బాగుంటుంది. అటువంటి వాటిని మనం తయారు చేసి ఉపయోగించుకుంటే మరీ మరీ శ్రేష్టమని చెప్పుకోవచ్చు. ఎరుపు రంగు ఒత్తుల్ని మనం ఏ రకంగా చేసుకోవాలన్నది కూడా ఇంతకుముందు వీడియోలో మనం చెప్పుకునే ఉన్నాం. చూడనటువంటి వారు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇక ఈ ప్రమిదిని దక్షిణ గోడకు ఏర్పాటు చేసుకోవాలి. లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క పటాన్ని దక్షిణ గోడకు పెట్టాలి. అంటే ఉత్తర ముఖం చూస్తున్నట్టుగా పెట్టుకోవాలి. అలానే పటం ఎదురుగా చూస్తున్నట్టుగా ప్రమిదను పెట్టి వెలిగించుకోవాలి. అంటే పటం ఎదురుగుండా ఈ ప్రమిదను పెట్టాలి. ఇప్పుడు చెప్పుకునే విధంగా శనివారం రోజున స్వాతి నక్షత్రం రోజున కానీ, మంగళవారం రోజున వచ్చే స్వాతి నక్షత్రం రోజున కానీ వెలిగించుకోవాలి. మట్టి ప్రమిద కాస్త పెద్ద సైజే తీసుకోండి. తీసుకొని ముందుగా క్లీన్ చేసి పెట్టుకొని పసుపు కుంకాలు పెట్టుకొని నూనె వేసుకొని ఒక రెండేసి ఒత్తులు ఎరుపు ఒత్తులు కలిపి వేసుకోవాలి. మల్లెలతో తయారు చేసిన నూనె వాడడం చాలా విశేషం ఇక్కడ. ఒకవేళ మల్లెల నూనె దొరకకపోతే ఆవు నెయ్యిని ఉపయోగించండి. ఆవు నెయ్యి కూడా లేదండి అంటారా, నువ్వుల నూనెతోనైనా సరే చేసుకోవచ్చు. మీరేం చేస్తారంటే ప్రమిద పెట్టుకొని ఆ ప్రమిదలో నూనె పోసుకొని మొత్తం 9 ఒత్తులు వేసుకొని దీపారాధన చేసుకోవాలి. రెండేసి ఒత్తులను కలిపి 9 ఒత్తులు వేసుకొని ప్రమిదలో దీపారాధన చేసుకోవాలి. మీరు ఒక్కొక్క ఒత్తిని మీరు వెలిగించేటప్పుడు 9 సార్లు ఈ మంత్రాన్ని చదువుతూ దీపాలను వెలిగించాలి. ఆ మంత్రాన్ని నేను స్క్రీన్పై ఇస్తానండి, ఒకసారి మీరు చూడండి. 9 ఒత్తులు వెలిగించేటప్పుడు ఒక్కొక్క ఒత్తి దగ్గర వెలిగించేటప్పుడు 9 సార్లు మీరు చదువుకుంటూ వెలిగించండి. ఇక దీపారాధన దగ్గర చక్కగా పూలు పెట్టండి. అయితే వెలిగించేటప్పుడు మీరు అగరబత్తితో కానీ లేదా ఏకహారతితో కానీ దీపారాధన చేయండి. జస్ట్ మీకు ఈ రకంగా అర్థం కావడానికనే చూపిస్తున్నాను. మీరైతే చక్కగా పూలు పెట్టి అలంకరించి అన్నీ చేయండి. ఈ దీపారాధన అన్నది ఒక అరగంట పాటు వెలిగేలా చూడండి. అంతకు మించి వెలిగినా కానీ మంచిదే, కానీ అరగంట పాటు వెలిగేలా చూసుకోండి. ఆ రకంగా నూనె పోసి వెలిగించండి. ఇక వెలిగించిన తర్వాత తప్పకుండా మీరు బెల్లం పానకాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అక్కడ మనస్ఫూర్తిగా మీ యొక్క అప్పుల బాధలు తొలగిపోవాలని పూర్తిగా స్వామివారిని వేడుకోండి. మంత్రాన్ని చదువుకొని పూజ చేసుకోండి. మీకు దొరికితే కనుక ఎరుపు గన్నేరు పూలను సమర్పించండి. ఇక్కడ మల్లెలతో చేసిన నూనెతోనూ ఎర్ర గన్నేరు పూలతో చేస్తే గనక విశేషమైన ఫలితం కనపడుతుంది. చెప్పుకునే విధంగా నరసింహస్వామి వారి యొక్క స్వాతి నక్షత్రం రోజున గనక మీరు చేసుకున్నట్లయితే మంచి ప్రయోజనం అయితే కనపడుతుంది. ఈ దీపారాధన చేసినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు నాన్ వెజ్ తినకండి. అలానే నాన్ వెజ్ ఇంట్లో వండకండి. ఎందుకంటే ఇప్పుడు అప్పులు చేశారు మీరు, ఇంటి బాగో కోసం చేశారు, మీరు తీర్చుకోవాలని చూస్తున్నారు, ఆ అప్పుల బాధల నుంచి బయటపడాలని ఒక ఆశతో చేస్తున్నారు. కాబట్టి ఈ విషయం మీరు కాస్త గుర్తుపెట్టుకోండి. మీ యొక్క ప్రయోజనం కోసం నాన్ వెజ్ వాళ్ళు తినకుండా ఉండడం చాలా చాలా ఉత్తమం, వండకుండా కూడా ఉండడం ఉత్తమం.
ఎవరైతే అప్పులు చేశారో ఇంటి యజమాని చేస్తేనే మంచి ఫలితం వస్తుంది. ఒకవేళ ఆడవారు అప్పులు చేశారు, ఆడవారు చేసినప్పుడు ఇంట్లో వాళ్ళందరూ కూడా కాస్త వారికి సహకరించండి. ఇంకానూ ఆ రోజున బ్రహ్మచర్యాన్ని కూడా పాటించాల్సి ఉంటుంది. అలానే ఆ రోజున ఎవరిని దూషించడం కానీ గొడవలు పెట్టుకోవడం కనుక అలాంటివి చేయకండి. అనవసరమైన ఆర్గ్యుమెంట్స్ ఇలాంటివి మాత్రం చేయకండి. పిల్లలతో చికాకు పడ్డము ఇలాంటివి కూడా చేయకండి. ఈ పరిహారం చేస్తున్న రోజు వీలైనంత వరకు ఉపవాసం ఉండగలిగితే ఉండండి. ఈ పరిహారం కనుక రేపు మీరు చేసుకున్నట్లయితే అది కూడా ఏ సమయంలో మనం చేసుకోవాలి అంటే కనుక ఉదయం 8 గంటల నుంచి 9 గంటల లోపుగా చేయాలి ఈ పరిహారాన్ని. ఒకవేళ మంగళవారం రోజున స్వాతి నక్షత్రం వచ్చిన రోజున మీరు చేయాలనుకుంటే కనుక ఉదయం 6 గంటల నుంచి 7 గంటల లోపుగా చేయాలి. కుదరలేదు రాత్రి 8 నుంచి 9 గంటల లోపుగానైనా సరే చేసుకోవచ్చు. కానీ రేపు మాత్రం శనివారం రోజున మాత్రం ఉదయం 8 గంటల నుంచి 9 గంటల లోపుగా ఈ పూజ అనేది చేసుకోవాలి. సో అప్పులు తీరిపోవాలని మీ ఆశ అందరికీ ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. మీకున్న అప్పుల బాధలన్నీ కూడా తీరిపోవాలని ఆ నరసింహస్వామి వారిని కోరుకుంటూ ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా చూస్తుంటే ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.